ప్రభుత్వాల నిర్లక్ష్యం ఇక చెల్లదు. సెప్టెంబర్ మూడు మహాగర్జనతో చరిత్ర సృష్టిద్దాం. మాదిగ రాజకీయ పోరాట సమితి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు బిఎన్ రమేష్ కుమార్ మాదిగ. తెలంగాణ రాష్ట్రంలో దళితులు, మాదిగలు, వికలాంగులు, వృద్ధులు, నిరుపేదలు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న పేదలు, చేయూత పింఛదారులు ఏళ్ల తరబడి మోసపోతూనే ఉన్నారు. పేదల పింఛన్లను పెంచమని మనం మళ్ళీ మళ్ళీ అడిగినా పాలకులు కేవలం మాటలతోనే మోసం చేస్తున్నారని మండిపడ్డారు. మాదిగ రాజకీయ పోరాట సమితి ఎంఆర్పిఎస్ తరపున వికలాంగుల హక్కుల పోరాట సమితి మరియు చేయూత పింఛన్దారుల పోరాట సమితిలో సెప్టెంబర్ మూడున మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో తలపెడుతున్న చలో హైదరాబాద్ కార్యక్రమం మహాగర్జన సభకు పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించారు. ఈ మహాగర్జన సభ కేవలం పింఛన్ల కోసం పోరాటం కాదు, ఇది పేదల గౌరవం కోసం, బతుకుదెరువు కోసం, సమానత్వం కోసం జరిగే ఉద్యమం. ప్రభుత్వం తక్షణమే స్పందించకపోతే ఈ పోరాటాన్ని మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. రోడ్ల మీదకు వస్తాం, శాసనసభ ముట్టడిస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు తదితర పోరాట రూపాలను ఎంచుకొని ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుదామని అన్నారు.
పోరాట సమితి స్టేట్ రాష్ట్ర అధ్యక్షునిగా నన్ను నియమించినందుకు మొట్టమొదటిగా అన్నగారికి కృతజ్ఞతలు. అన్నగారు ఏ నమ్మకం అయితే పెట్టుకొని నాకు ఈ బాధ్యత ఒప్పచెప్పినాడో ఆ బాధ్యత శిరస మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా నేను పాటిస్తానని, ఆర్గనైజేషన్ ఇంకా ముందుకు తీసుకెళ్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎన్ని రోజులు మన మందకృష్ణ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎన్నో పోరాటాలు చేసి ముప్పై సంవత్సరాల ఉద్యమ ఫలితంగా మనం ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నాము. అందులో భాగంగానే ఈరోజు మనం మనకు మాదిగ రాజకీయ పోరాట సమితి అని ఎస్టాబ్లిష్ కావడం జరిగింది. ఈ మాదిగలు కూడా రాజకీయంగా అన్ని రంగాల్లో ఎదగాలనే ఒక ఉద్దేశంతో ప్రతి దాంట్లో ఈ ఈ రోజు రాజకీయంగా చాలా మంది వెనకబడిపోయినారు. ఏ పని చేయకుండా డబ్బులు ఉండగానే పది కోట్లు ఇవ్వగానే మనకు నామినేటెడ్ పోస్ట్ తెచ్చుకునే దుస్థితిలో మనం ఉన్నాం. అంటే మనం కూడా అన్ని రంగాల్లో ముందుకెళ్ళాలంటే రాజకీయంగా ఎదగాలన్నా కానీ మనం ఫైనాన్షియల్గా ఎదగాలి. ఫైనాన్షియల్గా ఎదగాలంటే బైఫర్కేషన్ కాకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన ఎస్సీ కార్పొరేషన్ ఫండ్ అంతా వేరే వాటికి ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ అయింది. ఆ తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత టూ థౌజండ్ థర్టీన్లో ఒక కమిటీని వేశారు. ఆ కమిటీ ఏమని నిర్ణయించిందంటే ఎస్సీ సబ్ ప్లాన్ ఏదైతే కార్పొరేషన్ ఫండ్ ఇస్తున్నారో అది ఓన్లీ నాన్ ఎంప్లాయ్మెంట్ కింద ఉన్న యువత యువతకే ఆ ఖర్చు చేయాలని చెప్పేసి మరి పద్నాలుగు నుంచి పదిహేను సంవత్సరంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎస్సీ కార్పొరేషన్ కు డిసైడ్ చేసినది. కానీ అందులో ఐదు వందల కోట్లు కూడా మన యువతకు ఇవ్వలేని దుస్థితికి మన బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది. అట్లా ఎన్నో లక్షల కోట్లు మన పేరు చెప్పుకొని కళ్యాణ లక్ష్మి అని, షాది ముబారక్ అని, మన హుసేన్ సాగర్ ప్రక్షాళన అని చెప్పేసి మనకు రావాల్సిన ఫండ్ను ఇతర ఇతర కార్యక్రమాలను చూస్తే ఖర్చు పెడుతున్నారు. ఈ రోజు నుంచి మన మాదిగ రాజకీయ పోరాట సమితి మన యువతకు ప్రతి దగ్గర ఎన్నుండి మనం సపోర్ట్ చేస్తూ వాళ్ళను కూడా ఫైనాన్షియల్ ఎదుగుతూ మాదిగలు మాదిగలు కూడా రాజకీయంలో సత్తా చాటే విధంగా మన ఆర్గనైజేషన్ పనిచేస్తుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మన బిఎన్ రమేష్ అన్న గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
మాదిగ రాజకీయ పోరాట సమితి, మహాజన పోరాట సమితి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, ఈ రోజు మీ అందరికీ తెలుసు, గౌరవనీయులు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై సంవత్సరాల నుండి మాదిగ రిజర్వేషన్ ప్రారంభించి మరి ఈదుమూడి నుండి స్టార్ట్ చేసినటువంటి స్టార్ట్ చేసినటువంటి ఎంఆర్పిఎస్ మరి గ్రామాలు, జిల్లాలు, రాష్ట్రాలు దాటుతూ ఈ రోజు భారతదేశాన్ని గడగడలాడించినటువంటి గొప్ప నేత. మరి ఏదైతే యాభై తొమ్మిది కులాలకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్లు అన్ని కులాలకు జనాభా ప్రాతిపదికన పంచాలని ఒక డిమాండ్ తోటి గత ముప్పై సంవత్సరాలు కేవలం మాదిగల మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాదిగల కోసమే ప్రారంభించాడు. కానీ భారతదేశంలో ఉన్నటువంటి అట్టడుగు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ వర్గాల కోసం అనేక పోరాటాలు చేసి ఎన్నో రిజర్వేషన్ సాధించిన దమ్మున్న లీడరు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఏబిసిడి సాధించుకున్నాం. మరి అదే విధంగా మరి కేంద్ర ప్రభుత్వం, దేశ ప్రధానమంత్రి గారు సుప్రీంకోర్టు ద్వారా మా ఏబిసిడి వర్గీకరణ చిరకాల మాదిగ మాదిగ ఉపకులాల చిరకాల కోరికలు తీర్చినందుకు మరి హైదరాబాద్ జిల్లా బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ నుండి కేంద్ర ప్రభుత్వానికి, దేశ ప్రధానికి మేము మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మాదిగ రాజకీయ పోరాట సమితి నుండి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు ఏదైతే ఎన్నికలలో నేడు అధికారంలోకి వస్తే, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఏబిసిడి వర్గీకరణ చేసి తీరుతాని మరి ఆ రోజు మాటిచ్చినటువంటి మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మరి సుప్రీంకోర్టును పరిగణలోకి తీసుకొని మరి ఏబిసిడి వర్గీకరణ అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి చట్టబద్ధత కల్పించినటువంటి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మేము ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. మరి ఇదే కోణంలో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏదైతే మరి సెప్టెంబర్ మూడో తారీఖు నాడు వికలాంగుల హక్కుల పోరాట సమితి తరఫున చలో హైదరాబాద్ నిర్వహించారో మరి దాన్ని సంపూర్ణంగా స్వీకరిస్తూ మాదిగ రాజకీయ పోరాట సమితి నుండి ఆయనకు సంపూర్ణ మద్దతు తెలియపరుచుకుంటున్నాము. ఈ ఈ ప్రెస్ క్లబ్ నుండి అని చెప్పి మీ అందరికి తెలియపరుస్తున్నాము. ఇదే కోణంలో మరి ఏ ఏ నాయకుడు కూడా అన్ని పార్టీలకు అమ్ముడుపోయినటువంటి మా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిలో పనిచేసినటువంటి నాయకులను ఎంతో మంది చూశాం. కానీ ఏ పార్టీకి లొంగకుండా, ఎవరికి లొంగకుండా, తొలగకుండా, మరి ఏ పదవులు ఇస్తానో కూడా ఆశించకుండా ప్రజల కోసం, జనం కోసం, వికలాంగుల కోసం, మరి వితంతుల కోసం, వృద్ధుల కోసం, ఒంటరి మహిళల కోసం, ఎయిడ్స్ పేషెంట్ల కోసం మరి ఏకైక పోరాటం చేస్తున్నటువంటి ఒక మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలోనే మరి వికలాంగుల పింఛను నాలుగు వేల నుండి ఆరు వేల వరకు సాధిస్తాము. మరి రెండు వేల పింఛను నాలుగు వేల వరకు సాధిస్తాము. మరి రెండు వేల విక ఒంటరి మహిళలకు నాలుగు వేలు సాధించే మరి ఒక దమ్మున్న లీడరు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపును మేము అందుకొని మరి ఆయనను స్వాగతిస్తూ ఆ రోజు ఏదైతే సెప్టెంబర్ మూడు తారీఖు నాడు చలో హైదరాబాద్ విజయవంతం చేయడంలో భాగంగా మా మాదిగ రాజకీయ పోరాట సమితి కార్యకర్తలు అందరం కూడా ఆయనకు వెన్నంటూ ఉండి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలను స్వాగతిస్తూ పల్లె పల్లె తిరిగి జిల్లా జిల్లాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలు మేము ప్రచారం చేసి ఆయనకు మద్దతు తెలియపరుస్తూ మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు చేయని కూడా మరి డిమాండ్స్ సాధించేంత వరకు మాదిగ రాజకీయ పోరాట సమితి మరి కృష్ణ మాదిగ గారి నాయకత్వానికి అండగా ఉంటాము. ఆయనతోటి కలిసి అడుగులు అడిగేసి ఈ రిజర్వేషన్ సాధించేంత వరకు మరి గీతా కార్మికులకు, మరి ఎయిడ్స్ పేషెంట్లకు, మరి నరాల వీక్నెస్ ఉన్న వాళ్ళకు కూడా మరి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని మందకృష్ణ మాదిగ గారు డిమాండ్ చేస్తున్నారు. ఆ డిమాండ్ కూడా మేము స్వాగతిస్తూ మరి అన్ని అన్ని డిమాండ్స్ కు మేము మద్దతు చెప్తూ మరి ఇక్కడికి వచ్చినటువంటి నా కార్యకర్తలు అందరూ కూడా మీ గ్రామాలకు వెళ్ళిన వెంటనే మనం అందరం కూడా మరి కరపత్రాలు మీ దగ్గరికి వస్తాయి. కరపత్రాలు ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి, ప్రతి నియోజకవర్గానికి, ప్రతి జిల్లాకు ప్రచారం చేసుకుంటూ మరి ఇంటింటికి డోర్ టు డోర్ కరపత్రాలు పంచవలసిన బాధ్యత మన పైన ఉంది. ఏబిసిడి వర్గీకరణ అయితే ఏదైతే కాదని భారతదేశంలో ఎంతో మంది దౌర్భాగ్యులు ప్రశ్నించారో మరి వాళ్ళకు ధీటుగా మనం వర్గీకరణ సాధించి తీరాము. అదే కోణంలో ఇదే నేపథ్యంలో కూడా మనం వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో మనం వికలాంగులకు కాళ్ళు చేతులు గుడ్డి ఉన్న వాళ్ళకు మనం పింఛను సాధించి పెడితే జన్మంటూ మనకు రుణపడి ఉంటారు. మరి కన్న తల్లిదండ్రులే తోడబుట్టిన అక్క చెల్లెళ్ళే నువ్వు గుడ్డైనవు నీకెందుకు సావు చదువు, నీకెందుకు మరి వికలాంగుడు కదా, నీకెందుకు పుస్తకాలు అని చెప్పి ఈసకుంటూ ఈసిస్తున్న క్రమంలోనే మరో మానవతావాది, మరో మదర్ తెరిసా బిడ్డ, మరొక అంబేద్కర్ వాది, మరి అంబేద్కర్ అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి మందకృష్ణ మాదిగ గారు రెండు వేల ఏడు నుండి వికలాంగుల నుంచి వికలాంగుల సంస్థను విశాఖపట్నంలో ప్రారంభించినటువంటి విహెచ్పిఎస్ ను ఆయన భుజం కడుతున్న భుజం మీద వేసుకుని నిరంతరం నడిపిస్తున్న క్రమంలోనే మరి ఈ రోజు వికలాంగుల సమస్యలు మన దృష్టికి వచ్చాయి, ఆయన దృష్టికి వచ్చినాయి. కాబట్టి ఆయనతో పాటు వీళ్ళ డిమాండ్స్ మనం ఎన్ని వర్గాలకు పనిచేసినా కూడా వికలాంగులకు పనిచేసి పెడితే మనకు ఎనలేని పుణ్యం ఉంటుంది. కాబట్టి వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలోనే మరి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలోనే మరి మాదిగ రాజకీయ పోరాట సమితి ఆధ్వర్యంలోనే మనం వికలాంగుల హక్కుల సాధించేంత వరకు నిరంతరం పోరాడదామని మీ అందరికీ పిలుపునిస్తూ మరి ఇక్కడికి వచ్చినటువంటి మా విలేకరు సోదరులకు, ప్రింట్ మీడియా సోదరులకు, మరి ఛానల్ సోదరులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ముగిస్తున్నాను. జై మాదిగ.